Welcome back. ఈ ప్రమాదానికి కారణమైన బస్సులో అడుగడుగునా లోపాలు కనిపిస్తున్నాయి. నిబంధనలు తుంగలో తొక్కి బస్సును రోడ్డెక్కించారు ట్రావెల్స్ యజమాని. DD 01 N 9490 నెంబర్తో తొలుత రిజిస్టర్ అయింది. ఆ తర్వాత దీన్ని మోడిఫై చేశారు. సీటర్ బస్సును స్లీపర్ బస్సుగా మార్చినట్లు తెలుస్తోంది. ప్రమాదానికి గురైన బస్సుపై తెలంగాణలో 16 చలాన్లు ఉన్నాయి. 23,120 ఫైన్లు పెండింగ్లో ఉన్నాయి. 2024 జనవరి 27 నుంచి 2025 అక్టోబర్ 9 వరకు ఈ బస్సు 16 సార్లు ట్రాఫిక్ నిబంధనలు ఉల్లంఘించినట్లు తెలిసింది. 9 సార్లు నో ఎంట్రీ జోన్లోకి ప్రవేశించడంతో జరిమానాలు పడ్డాయి. హై స్పీడ్, డేంజరస్ డ్రైవింగ్ ఉల్లంఘనలపైన చలాన్లు పడ్డట్లు తెలిసింది. ఈ బస్సులో 30 నుంచి 36 బెర్తులుంటాయి. అదే మల్టీ యాక్సిల్ బస్సులైతే 36 నుంచి 40 మంది ప్రయాణించవచ్చు. ఒక్కో బెర్త్ 6 అడుగుల పొడవు, 2.6 అడుగుల వెడల్పులో ఉంటుంది. అయితే బెర్తులను అనుసంధానించే గ్యాలరీలతోనే ఇక్కడ సమస్య. ఈ గ్యాలరీలు చాలా ఇరుగ్గా ఉండడంతో ఒకసారి ఒక వ్యక్తి మాత్రమే వెళ్ళడానికి వీలుంటుంది. ప్రమాదాల సమయంలో ప్రయాణికులు ఈ ఇరుకైన ప్రాంతం నుంచి వేగంగా బయటకు రాలేకపోతున్నారు. స్లీపర్ బస్సుల్లో ప్రయాణం సౌకర్యవంతంగానే ఉంటున్నా సీట్ల మధ్యలో పరిమిత స్థలం వల్ల ప్రయాణికుల కదలికలకు తీవ్ర ఇబ్బందిగా ఉంటుందని నిపుణులు చెబుతున్నారు. దీనివల్ల ప్రమాదం జరిగినప్పుడు మృతుల సంఖ్య భారీగా ఉంటుందని అంటున్నారు. ఇక స్లీపర్ బస్సుల ఎత్తు కూడా మరో సమస్యగా మారుతోంది. సాధారణంగా వీటి ఎత్తు 8 నుంచి 9 అడుగుల వరకు ఉంటుంది. ఒకవేళ బస్సు ఉన్నట్టుండి ఒకవైపుకు ఒరిగినప్పుడు ప్రయాణికులు కిటికీలను లేదా ఎమర్జెన్సీ ఎగ్జిట్లను చేరడం కష్టంగా మారుతోంది. ఈ ఎత్తు వల్ల రెస్క్యూ ఆపరేషన్ కూడా ఆటంకం కలుగుతోంది. బస్సెక్కి ప్రయాణికులను బయటకు తీసేలోపు మృతుల సంఖ్య పెరుగుతోందని నిపుణులు చెబుతున్నారు. 300 నుంచి 1000 కిలోమీటర్ల దూరం ఉండే ప్రయాణికులకు స్లీపర్ బస్సులను అధికంగా వినియోగిస్తున్నారు. సాధారణంగా ఈ బస్సులు రాత్రి వేళల్లో ఎక్కువగా ప్రయాణిస్తాయి. దీంతో డ్రైవర్కు అలసట వచ్చే ముప్పు కూడా ఎక్కువగా ఉంటుందని నిపుణులు చెబుతున్నారు. అధునాతన బస్సుల్లో డ్రౌజినెస్ అలర్ట్ సిస్టమ్లను ఏర్పాటు చేస్తున్నా వాటి పనితీరు, సామర్థ్యంపై ఇంకా అనుమానాలున్నాయి. డ్రైవింగ్ సమయంలో తాము నిద్రమత్తులో ఉంటున్నామని 25% మంది డ్రైవర్లు అంగీకరించినట్లు 2018లో నిర్వహించిన ఓ సర్వేలో వెల్లడైంది. ప్రమాదాల సమయంలో మొదటి 2 నిమిషాల్లో ప్రతిస్పందించే తీరే అత్యంత కీలకమని నిపుణులు చెబుతున్నారు. సాధారణంగా స్లీపర్ బస్సుల్లో ఎక్కువ మంది ప్రయాణికులు నిద్రలోనే ఉంటారు. సీట్లలో మెలకువగా ఉన్నవారు లేదా ప్రయాణం జరిగిన వెంటనే తేరుకున్నవారు ప్రాణాలతో బయటపడే అవకాశం ఎక్కువగా ఉంటుందని నిపుణులు పేర్కొంటున్నారు. ఇక అప్పర్ బెర్తుల్లో ఉన్నవారు బయటపడడం చాలా క్లిష్టంగా ఉంటుందని అంటున్నారు. ఈ స్లీపర్ బస్సులను తొలుత పశ్చిమ దేశాల్లో ఎక్కువగా నడిపేవారు. సిటీల మధ్య వినోద ప్రయాణాల కోసం వీటిని వినియోగించేవారు. ఆ తర్వాత సాధారణ ప్రజా రవాణాలో ఇవి భాగమయ్యాయి. అయితే వీటిల్లో జరుగుతోన్న ప్రమాదాల కారణంగా కొన్ని దేశాలు స్లీపర్ బస్సుల వినియోగాన్ని తగ్గించుకుంటున్నాయి. చైనాలో 2009 తర్వాత 13 స్లీపర్ బస్సు ప్రమాదాలు జరిగి 252 మంది ప్రాణాలు కోల్పోయారు. దీంతో 2012లో వీటి రిజిస్ట్రేషన్లను చైనా నిలిపివేసింది. మన దేశంలో మాత్రం స్లీపర్ బస్సులు ఇబ్బడి ముబ్బడిగా రోడ్డెక్కుతున్నాయి. ఇక కొందరైతే సీటర్ బస్సులను స్లీపర్గా మార్చడంతో ప్రమాదం జరిగినప్పుడు మృతుల సంఖ్య భారీగా ఉంటోంది.